నుంచి చూస్తే బీజేపీ ప్రభుత్వం ఏదో ఒక నల్ల చట్టాన్ని తీసుకొని వస్తుంది, ప్రజలు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఏదో ఒక బిల్లు తెస్తుంది, దాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. మొన్నటి వరకు చూసుకుంటే ట్రిపుల్ తలాక్ బిల్ అని, ఎన్ఆర్సీ, సిఈఏ ఇలాంటి నల్ల చట్టాలను తీసుకొని వచ్చింది, వాటిని వ్యతిరేకిస్తూనే వస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ వక్ఫ్ సవరణ బిల్లును తెస్తుంది. మన రాజకీయ నాయకుల్లో టీడీపీ, వైసీపీ ప్రభుత్వంలో ఎందరో ముస్లిం నాయకులు ఉన్నారు. ఇది పార్టీ తరఫున కాదు, టీడీపీ ప్రభుత్వం కాదు, వైసీపీ ప్రభుత్వం కాదు, బీజేపీ ప్రభుత్వం కాదు, SDPI ప్రభుత్వం కాదు. మనం ముస్లిం సమాజానికి ఏం జరుగుతుంది, ఏ అన్యాయం జరుగుతుంది, పార్టీని పక్కన పెట్టండి, మా ముస్లిం సమాజానికి ఎవరు న్యాయం చేస్తున్నారని గుర్తు పెట్టుకోండి. ఎవరు న్యాయం చేస్తే మాకు న్యాయం జరుగుతుంది అని గుర్తు పెట్టుకొని ఓట్లు వేయండి. ముందు ఏదో వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, మేము ఓటేస్తున్నాము, వాళ్ళు నల్ల చట్టాలు తీసుకొని వస్తారు, ఏదో ఒక పార్టీ వచ్చి దాన్ని వ్యతిరేకిస్తుంది. ఇలా ఎన్ని రోజులని వ్యతిరేకిస్తూ కూర్చుండాలి మేము? మాకేం పని బాట లేదా? మీరు బిల్లులను తెస్తుంటారు, మేము వ్యతిరేకిస్తూ ఉంటాం. మీకేం పని బాట లేదా? తెస్తే బిల్లులను ప్రజలకు ఉపయోగకరమైన బిల్లులను తీసుకురండి, అప్పుడు మేము కూడా ఊరుకుంటాం. మేము కూడా ఇలా మహిళలు వచ్చి రోడ్ల మీద వచ్చి నిలబెట్టి వచ్చి ఇక్కడ స్పీచ్లు ఇవ్వడము మాకేం పని బాట లేదా? ఒకే మాట చెప్తున్నాము, మీరు ఇలాంటి వ్యతిరేక బిల్లు, ఇలాంటి నల్ల చట్టాలను ఎన్ని బిల్లులను పాస్ చేసినా మేము దీన్ని తిరస్కరిస్తూనే ఉంటాం. మీరు మద్దతు తెలిపినా కూడా మేము తిరస్కరిస్తాం. రేపు పొద్దున మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, అప్పుడు మా పిల్లల మూతి ముడ్డిలు కడగడానికి వస్తారు కదా, మూతి ముక్కులు నాకడానికి వస్తారు కదా, అప్పుడు మేము కూడా ఏం చెప్తాము? మా ఈ వక్ఫ్ సవరణ బిల్లును ఎవరు తిరస్కరించారు, ఎవరు మా పోరును పట్టించుకున్నారు, అప్పుడు రాని రాజకీయ నాయకులు ఇప్పుడు ఎందుకు వస్తున్నారని మా ఇంటికి వచ్చినప్పుడు కూడా మేము కూడా ప్రశ్నిస్తాం. మాకు కూడా అంత ఇంగిత జ్ఞానం ఉంది. మేము కూడా చదువుకున్న వాడే ప్రశ్నిస్తాడు అని కాదు, ప్రతి ఒక్కరికి ఇప్పుడు అందరికీ తెలిసింది ఎవరు ఎవరికి న్యాయం చేస్తున్నారు అన్నది. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం అయినా ఎవరైనా సరే మా సమాజ ఒక బిల్లుకు అన్యాయం జరుగుతుంది, మాకు ఈ బిల్లు ఇష్టం లేదు, మాకు వ్యతిరేకిస్తున్నామంటే మీరు ఖచ్చితంగా దీన్ని తిరస్కరించాలి. ఎందుకంటే ఇప్పుడు నీ పదవి కాలం ఉంటే ఒక 5 ఏళ్ళు ఉంటుంది, కానీ ఈ బిల్లును పాస్ చేస్తే మా పిల్లల భవిష్యత్తు పోతుంది. నువ్వు ఉంటే 5 ఏళ్ళు ఉంటావు అంతే ఈ రాజకీయంలో, అంతేగాని రిజైన్ చేయి, పోతే పోని నీ రాజకీయం, తర్వాత మేము చూసుకుందాం. మా ముస్లిం సమాజానికి అన్యాయం జరుగుతుందంటే ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా రాడు. ఎందుకంటే ముస్లిం అంటే అంత భయమో మళ్ళీ ఏమో ఏమో తెలియదు. మనం ఖచ్చితంగా ఈ వక్ఫ్ సవరణ బిల్లులను వ్యతిరేకించాలి. ప్రభుత్వం ఖచ్చితంగా ఒకవేళ టీడీపీ ప్రభుత్వం ఈ వక్ఫ్ సవరణ బిల్లును మద్దతు తెలిపితే ఢిల్లీలో జరిగిన షాహీన్ బాగ్ వలె మళ్ళీ ఒక షాహీన్ బాగ్ మళ్ళీ ఇక్కడ మేము ఏర్పాటు చేసి ప్రతి అసెంబ్లీలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి జిల్లాలో మేము మళ్ళీ మొదలు పెడతాం. అప్పుడు మహిళల సత్తా ఏంటో నీకు చూపిస్తా. టీడీపీ ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి ఎప్పుడు చూసినా ఏదో ఒక బిల్లు తెస్తుంటారు, ప్రజలను ప్రజల్ని కష్టపెడుతుంటారు. ఇన్ని సమాజంలో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇన్ని ఆహార పదార్థాలు అయినా కూరగాయలైనా ఏవైనా సరే ఇన్ని సామాన్య ప్రజలు ఇంత బాధ పెడుతున్నారు. వాటి గురించి పట్టించుకోవడం లేదు. కానీ ఏదో ఆ సామెత చెప్పినట్టు ఎర్ర చీర కట్టుకున్నదల్లా నా భార్య అన్నట్టు ఎక్కడ చూసినా ముస్లిం ప్రజల స్థలాలను, మసీద్లను, వాళ్ళ తిండి గురించి ఎప్పుడు ముస్లింల మీద పడి చస్తుంటారు. అదేందో ఏమో, ఎందుకు మన భారతదేశం లౌకిక అందరూ కలిసి ఉండాలనే కదా మా తపన అంతా. కాబట్టి ప్రతి అందరూ కలిసి మనం ఈ వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకించి మన సమాజాన్ని మనం కాపాడుకుందాం. SDPI party తరఫున మాకు ఈ విమ్ ఉమెన్ ఇండియా మూవ్మెంట్ మహిళలు ప్రతి ఒక్కరూ దీన్ని సపోర్ట్ చేసి మేము SDPI పార్టీకి నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం.